ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ చికెన్ ఎగ్ మరమరాల ఉప్మా. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి 5 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక కప్పు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి, 2 కరివేపాకు రెమ్మలు వేసి బాగా వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేగిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి బాగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత 2 స్పూన్ల కారం, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని వేయించుకోవాలి. అన్నీ బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చికెన్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత 3 గుడ్లు కొట్టి వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత 2 స్పూన్ల గరం మసాలా వేసి ఒకసారి కలుపుకోవాలి. అంతా వేగిన తర్వాత 2 నిమిషాలు నానబెట్టి తీసుకున్న మురమరాలు వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని లాస్ట్లో నిమ్మకాయ పిండుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనం తయారు చేసుకున్న చికెన్ ఎగ్ మరమరాల ఉప్మా రెడీ.